మోపిదేవి మండలంలోని కొక్కిలిగడ్డ గ్రామంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పండగ వాతావరణంలో నిర్వహించారు. పంచాయతీ సర్పంచ్ దిడ్ల జానకి రాంబాబు ఆధ్వర్యంలో పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో గురువారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ సచివాలయం వద్ద సర్పంచ్ రాంబాబు జాతీయ జెండాను ఆవిష్కరించారు. తొలుత జాతిపిత మహాత్మా గాంధీజీ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు చదలవాడ బలరామయ్య, కేసాని నాగేశ్వరరావు పూలమాలలతో నివాళులర్పించారు. పంచాయతీ కార్యదర్శి వాకా రవికుమార్ పర్యవేక్షణలో సర్పంచ్ రాంబాబు అధ్యక్షతన గ్రామసభ నిర్వహించగా గ్రామస్తులు పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామ సచివాలయ ఆవరణను ఆకర్షణీయంగా అలంకరించారు. మండల పరిషత్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు బచ్చు ఆంజనేయుల ఆధ్వర్యంలో విద్యా కమిటీ చైర్మన్ వాకా దుర్గారావు జాతీయ జెండా ఎగురవేశారు. క్రీడా పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలను పలువురు ఆసక్తిగా తిలకించారు.
यहीं तक था। ये तेरी ज़मीं तेरे खून से ही तो सजती संवरती है।
రండి బాబు, రండి రండి, మీరు పిల్లలు ఎందుకు అక్కడ, మీరు ఇక్కడ రండి, వచ్చేయండి మీరే, మీరు పెద్దోళ్ళే, రండి రండి అమ్మా, పెద్దోళ్ళు అందరూ రండి రండి.
నమస్తే అండి.
చాలు చాలు.
జనగణమన.
Order. Salute. Order. Salute. Order.
మాట్లాడండి, నుంచుని అట్టగా చూస్తున్నారా పుస్తకం పట్టుకుని.
రండి, ఫోటోలు బాగుంటుంది, మాతో పాటు ఉన్నట్టు ఉంటుంది, రండి.
స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ మీ యొక్క కరతాళ ధ్వనులు ఢిల్లీ ఢిల్లీ పీఠం దాకా వినపడాలి. అబ్బే చాలా సరే, ఇంకా okay, thank you, thank you very much.
Joshitha ఇటు తిరుగు, మూతి సరిగ్గా పెట్టు.